స్వాములందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఇదేంటంటే రిజల్ట్ వచ్చేసరికి ట్రీ స్టార్ వీడియో చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. అగ్రిషైన్ కంపెనీకి సంబంధించిన ట్రీ స్టార్ అనే మందు మనము కొట్టి ఇవాటితో 6 రోజులు అవుతా ఉన్నవి. ఇది కేవలం మా యొక్క మిరప తోట స్వామి, మా మిరప తోటలో నేను స్ప్రే చేసిన తర్వాతనే రిజల్ట్ ఎలా ఉంది, ఒకవేళ రిజల్ట్ ఉంటేనే తోటి రైతులకు నేను తెలియజేస్తాను. అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి. ఏదైనా ఒక మందు చెప్తున్నామంటే రిజల్ట్ వచ్చిన తర్వాత బాగుంటేనే చెప్పగలుగుతాము, లేకపోతే చెప్పను. సో ఈ ట్రీ స్టార్ అగ్రిషైన్ కంపెనీ వారి ట్రీ స్టార్ కొట్టడం వలన 2 ముడతలు, లద్దె పురుగు, సన్న పురుగు, తెల్లదోమ, పచ్చదోమ, పూతలలో నల్లి, ఎర్ర నల్లి, అలాగే మనకు సో నీట్గా గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. చాలా చిట్టాకులతోటి దోమలు కూడా కంట్రోల్ అయినవి. కొమ్మకులుడు బాగా కంట్రోల్ అవడం జరిగింది. ముందైతే కొమ్మకులుడు చాలా మంది రైతు తోటలో ఉందన్నారు. ఒకటే మందు అన్ని రకాలుగా పనిచేయడం జరిగింది. సో పూతలు కూడా చాలా మల్లెపూల ఫ్లవరింగ్ లెక్క వచ్చింది చూడండి. సో ఈ ఫ్లవరింగ్ అనేది ఎలా వచ్చిందంటే చాలా.